మన వరకు ఇప్పుడు చాలా కి ఫారెస్ట్ పర్మిషన్ తీసుకొచ్చినటువంటి కోరుతున్నాం కదలిరా ఒక పిలుపు రెండే రెండు రోజుల సమయం పల్నాడు నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు తాచేపల్లిలో వీరందరూ కదిలి ఇక్కడ రావటం జరిగింది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను ఉన్న పెద్దలు టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి అందరం కూడా సన్నద్ధం కావాలి కానీ మీ అందరికీ చెప్పేది ఒకటే ఈ ఎలక్షన్స్ ఏదో రెండు కుటుంబాల మధ్య కల కలహం కాదు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను రెండు కులాల మధ్య రెండు వర్గాల మధ్య పొట్లాట కాదు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను వారు చెప్తున్నట్టు క్లాస్ వారు పేదవాడికి ఉన్నవాడికి అని చెప్తూ ఉన్నారు అది కూడా కాదు పల్నాడులో ఈసారి ఈ ఎలక్షను ఈ ప్రాంత ప్రజల సమస్యల గురించి ఈ ప్రాంత ప్రజల బాధల గురించి ఈ ప్రాంత పల్నాడు ప్రాంత ప్రాజెక్టుల గురించి ఈ ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ జరగబోతూ ఉంది మీ అందరికీ కూడా నేను సుపరిచితున్నే మీ అందరినీ మీ అందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా నన్ను చూస్తూనే ఉన్నారు నేను ఏ వేదిక ఎక్కినా కానీ అతిగా ఎవరిని పొగడలేదు అలా అని చెప్పి ఎవరిని కూడా ఎక్కడ కూడా విమర్శించింది కూడా లేదు గడిచిన ఐదు సంవత్సరాలు కూడా నా సమయం అంతా కేటాయించింది కేవలం పల్నాడుకు సంబంధించిన సమస్యల పైన పల్నాడుకు సంబంధించిన ప్రాజెక్టుల పైన ఈ ఐదు సంవత్సరాల్లో మీ అందరూ అడగచ్చు నన్ను ఏమయ్యా ఎంపీగా ఉన్నావు ఏం చేశావు ఈ ఐదు సంవత్సరాల నుంచి మళ్ళీ వస్తున్నావు అడగబోతా ఉన్నావు ఓట్ల గురించి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే మాచర్ల అలాగే వినుకొండకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అయిన చాలా ప్రత్యేకమైన శాల ప్రాజెక్టు ఉందో దానికి సంబంధించి అరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పోరాటం చేస్తూ ఉన్నారు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు పడకపోవడానికి కారణం ఏదైతే ఫారెస్ట్ అనుమతులు రావాలో ఫారెస్ట్ అనుమతుల కంటే కూడా మరీ ముఖ్యమైనవి అది టైగర్ రిజర్వ్లో ఉంది ఆ అనుమతులు రావాలి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ రెండు అనుమతులు కూడా ఈ నాలుగు సంవత్సరాలు తీసుకొచ్చాం ఆ ప్రాజెక్టు ఇంకా డబ్బులు కేటాయించడమే తప్పకుండా ముందుకు వెళ్తుంది అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే ఒక మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వం మూడే మూడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి ఇవ్వగలి ఇస్తే ఒకటి మన పల్నాడులో తీసుకురాగలిగాం అలాగే మూడు వేల కోట్ల రూపాయలతో హైవేస్ ఈ పల్నాడుకి తీసుకురాగలిగాం మొత్తం ఏ ఒక్క రూపాయి కూడా కే రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఖర్చుతో మూడు వేల కోట్ల రూపాయలతో చేయబోతున్నాం అలాగే కుప్పంలో ఉంది ఇజ్రాయెల్ దేశస్థులు కుప్పంలో ఈ ప్రాజెక్ట్ పెట్టారు అదే ప్రాజెక్టు రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ఇజ్రాయెల్ ప్రభుత్వం చేత ఇక్కడ నగరికల్లో ప్రాజెక్టు పెట్టించడం జరిగింది అలాగే ఐదు వందల కోట్ల రూపాయలతో ఇంటింటికి కుళాయి నిల్లిచ్చే జలజీవన మిషన్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకోవడం జరిగింది కేంద్ర కేంద్రీయ విద్యాలయాలు ఏ పార్లమెంట్ కైనా ఒకటో రెండో ఉంటాయి అటువంటిది ఈ పార్లమెంట్కి నాలుగు తీసుకురావడం జరిగింది ఒకటి మాచల్లో కూడా మారుమూల ప్రాంతమైన మాచల్లో కూడా కేంద్ర విద్యాలయం తీసుకురావడం జరిగింది అలాగే రైతులు చాలా మంది వచ్చారు నన్ను అడిగారు అయ్యా మార్కెటింగ్ యార్డ్లో డబ్బులు లేవు ఏదైతే పొలాలకు వెళ్లాలో దానికి దారులు ఇవ్వని చెప్పి అడగడం జరిగింది మార్కెటింగ్ యార్డ్లో డబ్బులు లేకపోతే వదిలేయండి మీరు నేను కలిసి చేద్దామని చెప్పి నాలుగు వందల కిలోమీటర్ల రోడ్లు పొలాలకు వెళ్ళే దారులు ఒక్క రూపాయి గవర్నమెంట్ను తీసుకోకుండా నాలుగు వందల కిలోమీటర్ల రూపాయ కిలోమీటర్ల రోడ్లు వేయగలిగా జాబ్ చెప్పి ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆయన కోరేది ఒకటే ఈ పల్నాడుకు సంబంధించి ఈ ప్రాజెక్టులు ఎంతో ముఖ్యమండి ముఖ్యంగా మొట్టమొదటిది వరికి పొడి సార్ దానికి అన్ని పర్మిషన్స్ వచ్చినాయి దానికి కేవలం డబ్బులు మాత్రం కేటాయించాలి కేటాయిస్తే ఎనిమిది నెలల్లో లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయొచ్చు పూర్తి చేసి లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించవచ్చు మూడు లక్షల మందికి త్రాగునీరు అందించొచ్చు అది తప్పకుండా చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే గోదావరి ఏదైతే గోదావరి నీళ్ళు తీసుకొచ్చి మన సాగర్ కుడి కాళ్ళలో కలిపితే ఇక్కడ దాదాపుగా తొమ్మిది లక్షల కాలువ కింద తొమ్మిది లక్షల ఎకరాన్ని స్థిరీకరణ చేయొచ్చు దాన్ని ఈ సంవత్సరం మా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు కృష్ణా జలాలు పై నుంచి రాక ఇక్కడ నీళ్ళు నీళ్లు లేక దాన్ని సుస్థిరం చేయాలి అంటే కనుక స్థిరీకరణ చేయాలి అంటే ఈ గోదావరిని తీసుకొచ్చి రైట్ కెనాలు కలపాల్సిన అవసరం ఉంది ఇది నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో చేయవలసిన ప్రాజెక్టు అలాగే జలజీవన్ మిషన్ లో ఐదు వందల కోట్ల తీసుకొచ్చాం కానీ ప్రతి గ్రామానికి వెళ్తే ఇప్పుడు ఓవర్ హెడ్ లో నీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నారు దానికి వాటర్ గ్రిడ్ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని కూడా చేయవలసిన అవసరం ఉంది నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో మెడికల్ కాలేజ్ అయితే తీసుకొచ్చి తీసుకొచ్చి రాగలిగాం దాంతో పాటుగా ప్రతి నియోజకవర్గ హెడ్ లో కూడా ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కేటాయిస్తే బాగుంటుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను చివరిగా లాజిస్టిక్ సబ్ ఇక్కడ వినుకొండ కానీ మాచల్ కానీ వెళ్తే ఎక్కడ ఏ గ్రామంలో కూడా యువత కనిపించరు యువత నలభై సంవత్సరాల కింద వారు కనిపిస్తే చాలా అరుదు ఏమని అడిగితే అయా ఉద్యోగాలకు వేరే ఊరికి వలస అంట ఇక్కడ ఉద్యోగాలు అవకాశం లేక అది తీర్చాలి అంటే ఈ లాజిస్టిక్ షబ్బు ఇక్కడ ఏర్పాటు చేస్తేనే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి అది మీరు చేయాలని చెప్పి కోరుకుంటూ చివరిగా ఒకటే ఒకటి ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి ఈ జిల్లాకి మరీ ముఖ్యమైనది అమరావతి రాజధాని ఏదైతే ఉందో అది తప్పకుండా ముందుకు తీసుకువెళ్ళాలి తీసుకువెళ్తే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా పరోక్షంగా పరోక్షంగా అమరావతి రాజధానితో పరోక్షంగా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగం ఉంటుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటే అది ముందుకి తీసుకువెళ్లాలని మిమ్మల్ని ప్రార్థిస్తూ చివరిగా ఒకటే కోరేది మీరందరూ కూడా ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చారు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మీరు ఏ అభిమానంతో ఏ ప్రేమతో ఇక్కడికి వచ్చారో అదే ప్రేమని కొనసాగించాలని చెప్పి మమ్మల్ని ఆస్వాదించాలని చెప్పి వచ్చే ఎలక్షన్లో రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పెద్ద ఎత్తున మీరందరూ ముందుకు వచ్చి మమ్మల్ని ఆస్వాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సలదీసుకుంటా ఉన్నాను